చలికాలం, వర్షాకాలం చాలామంది చన్నీటి స్నానాలకు దూరంగా ఉంటారు. ప్రస్తుతం వర్షాకాలం రావడంతో వానలో తడిసిన తర్వాత వేడివేడి నీటితో స్నానం చేసేందుకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసేస్తున్నారు. కొందరు గీజర్ వాడితే మరికొందరు గ్యాస్ స్టవ్ మీద వేడి చేస్తున్నారు. కానీ పేద ధనిక అని తేడా లేకుండా చాలామంది వాటర్ హీటర్ను ఉపయోగిస్తున్నారు. ఇది తక్కువ ధరకే లభించడంతో పాటు అతి తక్కువ సమయంలోనే నీరు కూడా వేడిగా మారిపోతూ ఉండడంతో అంతా వాటర్ హీటర్ని వాడటానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తున్నారు. ఇక చిన్న పెద్ద ఈ నీటిని ఉపయోగించి స్నానాలు చేసేస్తున్నారు. కానీ వాటర్ హీటర్ వల్ల పలు రకాల అనారోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నీటితో స్నానం చేయడం వల్ల దురద, పొక్కులు, ఇతర చర్మ సంబంధిత సమస్యలు తలెత్తుతాయట. అలాగే హీటర్ వాడేటప్పుడు గాలిలో కార్బన్ మోనాక్సైడ్ వంటి హానికరమైన వాయువు విడుదలవుతుంది. దీంతో తలనొప్పి, వికారం, శ్వాసకోశ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా విద్యుత్తో నీరు వేడి అవుతాయి కాబట్టి దీనిని ఉపయోగించే సమయంలో జాగ్రత్తలు పాటించకపోతే ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే చాలా మంది చిన్నారులు దీనివల్ల ప్రమాదానికి గురై మృతి చెందిన విషయం తెలిసిందే. వాటర్ హీటర్ ఉపయోగించినప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హీటర్ను వాడే సమయంలో దాని పరిసరాల్లో చిన్నారులు వెళ్లకుండా చూసుకోవాలి. లేదా ఎవరూ తిరగని చోట మూలకు ప్రత్యేక గది ఉంటే అందులో నీరుని వేడి చేసుకోవాలి. లేకుంటే దానిని చిన్నారులు ముట్టుకోవడం వల్ల షాక్ కొట్టే ప్రమాదం ఉంది. అయితే కొందరు హీటర్ను ప్లాస్టిక్ బకెట్కే తగిలిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఒక్కోసారి అది కరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేరుగా కాకుండా చెక్క లాంటిది పెట్టడం మంచిది. అలాగే ఇనుప బకెట్స్కు దూరంగా ఉండాలి. దానికి హీటర్ తగిలించడం వల్ల కరెంట్ షాక్ వచ్చే అవకాశం ఉంది. కొందరు నీరును పెట్టాక సరిపోలేదని నిర్లక్ష్యంతో అలాగే పోసేస్తారు. కానీ అలా చేస్తే చాలా ప్రమాదమని నిపుణులు అంటున్నారు. అయితే కొంతమంది డైరెక్ట్ గా బాత్రూంలోనే పెట్టేస్తుంటారు. కానీ ఒకవేళ టూ ఇన్ వన్ కనెక్షన్ ఉంటే అలా చేయకూడదు. ఎందుకంటే స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోయి అలాగే బాత్రూంలోకి వెళితే తడి వల్ల షాక్ కొట్టే ప్రమాదం ఉంది. వాటర్ హీటర్ను ఉపయోగించేటప్పుడు స్విచ్ ఆన్ ఆఫ్ చేసేటప్పుడు తడి చేతులతో, బట్టలతో చేయకూడదు.